సమర్పణ సజీవ సమర్పణ, సమర్పణ పవిత్ర
ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన మా పరలోకపు తండ్రి, నీ సన్నిధిలోనికి మరోసారి మమ్మల్ని ఆహ్వానించి నీ పరిశుద్ధమైన వాక్యాన్ని వినడానికి మాకు ఇచ్చినటువంటి మంచి తరుణం కొరకు నీకు స్తోత్రాలు. ఈ వాక్యం వింటున్నప్పుడు వింటున్నటువంటి ప్రతి వారి హృదయములను మీరు తాకి పరలోకం నుండి నీ దేవునులు వారు పొందినట్లుగా అనుగ్రహించి నడిపించు. యేసు అతి పరిశుద్ధ నామందు వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. నా జీవితంలో 1990వ సంవత్సరం అనేది చాలా చీకటి సంవత్సరం. అంటే అనేకమైన కష్టాలు, దుఃఖాలు, కన్నీరు, నిరాశ, నిస్పృహ ఇవన్నీ కలిసి నన్ను ఎక్కడికో తీసుకెళ్ళిపోతున్నాయి. నేనేమైపోతాను, చివరికి నా పరిస్థితి ఏంటో అని అనుకుంటున్నాను. అప్పటికి నేను సేవలో 13 సంవత్సరముల అనుభవం కలిగినటువంటి వాడు. విద్యార్థుల మధ్య, కుటుంబస్తుల మధ్య, చుట్టూ ఉన్నటువంటి ప్రాంతంలోకి వెళ్ళి కొంతమందికి నేను సహాయం చేసి ఆత్మలను రక్షించేటటువంటి అనుభవం కలిగిన వాడిని. ఆ తర్వాత 13 సంవత్సరములు నేను ఉద్యోగం రిజైన్ చేసి సేవ ప్రారంభించి బహు కష్టమైనటువంటి కఠినమైనటువంటి పరిస్థితులలో 13 స్థలములలో నేను సేవను ప్రారంభించి కొనసాగిస్తున్నటువంటి ఆ దినాల్లో అకస్మాత్తుగా నేను ఏ ఆర్గనైజేషన్లో నేను సేవ చేస్తున్నాను, వారు అకస్మాత్తుగా నన్ను ఏమన్నారంటే, నేను పనిచేస్తున్నటువంటి ఆ స్థలాన్ని వదిలిపెట్టాలని నాకు ఆజ్ఞ ఇచ్చారు. మరి నేను వాళ్ళ క్రింద ఉన్నాను కనుక తప్పదు, ఆదిలాబాద్ వెళ్ళవలసి వచ్చింది. అక్కడ నేను సేవ ప్రారంభించాలి. నేను, నా భార్య, ఇద్దరు యవనులైనటువంటి పిల్లలు. ఎలా ఉన్నదంటే నడి రోడ్డు మీద ఫ్యామిలీతో నిలబడవలసి వచ్చిన పరిస్థితి వచ్చింది. ఎందుకంటే నేను ఉన్న పరిస్థితులలో ప్రతిదీ అక్కడ వదిలిపెట్టమని ఆజ్ఞ అయింది. మరి అక్కడ కొత్త స్థలానికి వెళ్ళాలి. మరి అక్కడ నేను ఎప్పుడు ఆత్మను సంపాదించాలి, చేయవలసినటువంటి పరిస్థితి, సేవ ఏమిటి? సరే, అక్కడికి వెళ్ళిన తర్వాత చాలా భయంకరమైన పరిస్థితిలోకి దిగజారిపోయింది. నాకు ఇక్కడ సేవ పోయింది, మరి అక్కడ సేవ లేదు. ఈ కటిక సమస్యలో ఏం చేయాలి? అక్కడికి వెళ్ళిన తర్వాత మరి ఒక వ్యక్తిని రక్షించడానికి దేవుడు నాకు సహాయం చేశాడు. అతడి పేరు దాస్, ఫైర్మెన్. ఆ ఫైర్ స్టేషన్లోకి వెళ్ళి రోజు అతనితో మాట్లాడి రక్షణ గురించి చెప్పాను. అతడు రక్షణ పొందాడు. పరిస్థితి ఏంటి, నా కుటుంబం ఎలా నడుస్తుంది? ఆ సహోదరుడు ఏం చెప్పాడంటే, సార్ మీరు ఏమనుకోకుంటే ఒక అడ్వైస్, వాచ్ రిపేరింగ్ షాప్ దగ్గర మిమ్మల్ని తీసుకెళ్తాను. మరి అక్కడ మీరు వాచ్ రిపేరింగ్ నేర్చుకుంటే కొంతకాలానికి మీరు షాప్ పెట్టుకోవచ్చు, దాని ద్వారా వచ్చే ఆదాయంతో మీరు బ్రతుకుచు సేవ చేసుకోవచ్చు అన్నాడు. సరే రేపు నుంచి రమ్మంటే నేను వెళ్ళాను. నేను బయట కూర్చోవాలి, ఒక స్టూల్ వేసాడు, ఒక పాత బట్ట చేతికి ఇచ్చాడు, అద్దాల ఈ తలుపులు మిగతా అన్నీ కూడా శుభ్రం చేయాలి, ఒక చీపురు ఇచ్చాడు, కింద క్లీనింగ్ చేయాలి, బయట స్టూల్ మీద కూర్చోవాలి, కస్టమర్స్ వస్తున్నప్పుడు లోపలికి రండి లోపలికి రండి బయట అని చెప్పాలి. సరే బాగానే ఉన్నది. రోజుకి 2 సార్లు ఛాయ్ తీసుకొని రావాలి. ఛాయ్ తీసుకొస్తా ఉన్నాను. నువ్వు ఒక ఛాయ్ తాగు, నాకు ఒక ఛాయ్ తీసుకురా అంటున్నాడు అతడు. సరే ఇది వచ్చినప్పుడల్లా కస్టమర్స్ని తీసుకురావాలి, కానీ వాచ్ని నేను చూడడం ఎలా రిపేరింగ్ చేస్తారనేది అతడు ఏమాత్రం కూడా అలౌ చేయట్లేదు. ఒక వారం అయిన తర్వాత నాకు అనిపించింది, వారం మధ్య ప్రార్థన నాకు లేదు, సాటర్డే నాకు ఫాస్టింగ్ ప్రేయర్ లేదు. సరే ఏమనుకున్నానంటే, బాబు నీ షాప్కి ఒక గుడ్ బై, నీకు ఒక గుడ్ బై. ఏంటి, అనేకమైన ఫ్యామిలీస్ని రిపేర్ చేసిన నేను, అనేక గుండెలను రిపేర్ చేసినటువంటి నేను, వాచ్ రిపేరింగ్ కొరకు నీ షాప్లో నేను పనిచేయటం ఏంటి అనుకొని అక్కడి నుంచి బయటపడ్డాను. అప్పుడు ఆ చోట చేరి బహు కన్నీటితో ఒంటరిగా ఒక స్థలానికి వెళ్ళి అక్కడ నేను ఏడుస్తా ఉన్నా. ఏమిటి నా పరిస్థితి ఏమిటి? అప్పుడు దేవుడు నాకు ఒక వాక్యం చూపించాడు. ఏంటంటే మలాకి 3వ అధ్యాయం 17వ వచనం ఏమిటంటే, నా వారే నా స్వకీయ సంపాద్యమయ్యుందురు అంతే. అప్పుడు నా హృదయంలో అనుకున్నాను, నేను ఆయనకు స్వకీయమైన సంపాద్యం, నేను ఆయన వాడను, ఆయన నా వాడు. ఏమిటి నాకు ఈ నిరుత్సాహాలు ఏంటి? సరే ఒకరోజు ఒంటరి ప్రార్థనలను బాగా నేర్చుకున్నాను. అరణ్యాల్లోకి వెళ్ళి మధ్యరాత్రులు నేను ఒంటరిగా ప్రార్థన చేసుకుంటా ఉన్నాను. ఒక మధ్యరాత్రి వేళ మేఘాలను చూసుకుంటూ, ఆకాశాన్ని చూసుకుంటూ, నక్షత్రాలను చూసుకుంటూ నేను ప్రార్థన చేసుకుంటూ ధ్యానం చేసుకుంటూ ఉన్నప్పుడు అకస్మాత్తుగా నాకు దేవుడు ఏం చూపిస్తున్నాడంటే ఒక పెద్ద గ్లోబ్. ఆ గ్లోబు తిరుగుతున్నప్పుడు, ఏమని దేవుని స్వరం వినబడుతుందంటే, లోకానికి నేను ఆశీర్వాదకరంగా చేస్తాను అని దేవుడు నాకు చూపించిన వాక్యాలు ఏంటంటే, గో అంటే వెళ్ళు, అండ్ ప్రీచ్ అంటే ప్రకటించు. ఆ తర్వాత వేర్ టు గో అంటే గ్లోబ్ ఆల్రెడీ ఆయన చూపించండి, ప్రపంచ సర్వలోకమునకు వెళ్ళి. నాకు వాక్యము చూపించాడు, ప్రత్యక్షంగాను చూపిస్తా ఉన్నాడు. సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి ప్రకటించు. ఒక చోట ఇప్పుడు ఇంకా వేదిక అనేటువంటిది ప్రపంచం అయిపోయింది. ఏదో ఒక పలానా చోటు కాదు, పలానా జిల్లా కాదు. ఆ తర్వాత నిన్ను భూలోకమునకు ఆశీర్వాదకరంగా చేస్తాను. ఇది నమ్మడానికి శక్యమా? అసలు నేను ఏ ఊరిలో నాతో మాట్లాడేవాళ్ళు లేరు. నా స్నేహితులు నాతో మాట్లాడరు, నా బంధువులు నాతో మాట్లాడరు. అసలు అంతవరకు నేను నడిపించినటువంటి వాళ్ళు ఎవరు పలకరించరు. ఎందుకంటే ఆ రీతిగా ఆ ఆర్గనైజేషన్ వాళ్ళు ఏర్పాటు చేశారు, Mukherjee తో ఎవరు మాట్లాడకూడదు అది. సరే, నేను కన్నీటితోనే ఉన్నాను, ఎవరికీ నేను తెలియపరచడానికి కూడా వీల్లేదు, నన్ను నమ్మరు కూడాను. ఇక్కడ చూస్తే ఇది ఇలా కనబడుతుంది. అదైపోయిన తర్వాత వెనకాల పోలీస్ జీప్ ఆగింది. వాళ్ళు ఏమంటున్నారంటే, ఏంటి ఇక్కడ నువ్వు చేసేది? నేను టార్చ్ లైట్లో బైబిల్ చదువుకుంటున్నాను. అదే అసలు ఆదిలాబాద్ నక్సలైట్లు ఉన్న ఏరియా. నన్ను వెంటనే జీప్ ఎక్కమన్నారు. లేదు, నేను చేస్తున్న పని ఏంటో మీరు చూడండి అని బైబిల్ చూపించాను. ఒక్క మాట నువ్వు మాట్లాడకూడదు, ఫస్ట్ జీప్ ఎక్కాలి అంటే నేనేం చెప్పానంటే, నేను ప్రార్థన చేసుకుంటున్నాను, ఈ టార్చ్ లైట్లో బైబిల్ చదువుకుంటున్నాను. కొన్ని మాటలు మాట్లాడిన తర్వాత ఏమన్నారు, ఒక్క సెకండ్ ఇక్కడ ఉండటానికి వీల్లేదు, వెళ్ళిపో. నేను వెళ్ళిపోయాను. దేంతో వెళ్ళానంటే దేవుడు చూపించినటువంటి చిత్రం భూగోళాన్ని హృదయంలో పెట్టుకుని వెళ్ళిపోయాను. అంతే. ఆయన చెప్పిన మాటలు, ఆయన మాటలను నేను తీసుకొని ఇంటికి వెళ్ళిపోయాను. ఆయన ఎలా వాడుకోపోతున్నాడు నన్ను? ఒకరు కూడా నాతో మాట్లాడరు, ఎవరు కూడా ఒకళ్ళు నేను సెకండ్ ఇవ్వడానికి నేను ప్రయత్నం చేస్తుంటే వాళ్ళు ఎవరు కూడా నా సెకండ్ తీసుకుంటలేదు, వాళ్ళు చెయ్యానికి తీసుకుంటున్నారు. ఇటువంటి దుర్భర పరిస్థితుల్లో ఏంటి ఈయన మాటలు ఎలాగున్నాయి అనుకున్నాను. కానీ అక్కడ నుండి దేవుడు ఈ అతీతమైనటువంటి కష్టములలో నన్ను కాల్చాడు బాగా. అంతవరకు నాలో ఉన్నటువంటి మస్టు తగరము అంతా కాలేటట్లుగా చేశాడు. ఈ కష్టాలన్నీ నన్ను ఎక్కడ తీసుకెళ్ళిపోతున్నాయి అనుకున్నాను, కానీ చివరికి తీసుకెళ్తే ఇవన్నీ నన్ను ఆశీర్వాదాల్లోకి తీసుకుని వెళ్తాను.
అనే గ్రహింపు నాకు అనుగ్రహించాడు. యేసు ప్రభు గురించి బాప్తిస్మమిచ్చి యోహాను ఆయన ఏం చెప్పాడంటే, మత్తయి 3:11లో, నేను మీకు నీళ్ళలో బాప్తిసం ఇస్తున్నాను, నా వెనక వచ్చేవాడు నాకంటే శక్తివంతుడు, ఆయన మిమ్మలను అగ్నితోనూ ఆత్మతోనూ మీకు బాప్తిసం ఇస్తాడు. ఆ వాక్యాన్ని నేను నమ్మాను. ప్రభువా, నీవు నన్ను కాలుస్తున్నావు, నీకు వందనాలు. బైబిల్ గ్రంథంలో ఒక స్త్రీని మనం చూస్తున్నాం. ఆమె వ్యభిచారంతో పట్టబడింది. అకస్మాత్తు ఆమెను పట్టుకున్నారు, ఆమెను ఈడ్చుకెళ్తా ఉన్నారు, నెట్టుకుంటూ వెళ్తూ ఉన్నారు. ఏమాత్రం కూడా ఆమె నోరు ఎత్తే పరిస్థితిలో లేదు. ఎన్ని దండాలు పెట్టినా కానీ ఆమె యొక్క గోడు వినేటటువంటి వారు ఎవరు లేరు. లాక్కొని వెళ్తున్నారు, లాక్కొని వెళ్తున్నారు. ఆమె ఏడుస్తోంది, కన్నీరు గారుస్తూ ఉంది. ఎవరు ఆమె యొక్క గోడు వింటారు? లాక్కొని లాక్కొని ఆమె ఎక్కడ తీసుకుని వెళ్తున్నారంటే నెట్టుకుంటూ యేసు ప్రభు దగ్గర తీసుకెళ్తూ ఉన్నారు. ఏమంటున్నారు వాళ్ళందరూ యేసు ప్రభు దగ్గరకు వచ్చి? యోహాను సువార్త 8వ అధ్యాయం 5వ వచనం. ధర్మశాస్త్రంలో ఏముందంటే వ్యభిచారం చేస్తున్నటువంటి వారిని రాళ్లతో రువి చంపాలని ఉంది. కనుక నీవేం చెప్తున్నావు ఇప్పుడు? 5వ వచనంలో ఏమంటున్నారంటే, అయినను నీవు ఏమి చెప్పుచున్నావు అని ఆయన అడిగారు. అంతే. ఎందుకు అడుగుతున్నారు? 6వ వచనంలో ఆయన మీద నేరం మోపవలనని ఆయనను శోధించుచు ఎలాగూ అడిగారు. ఎన్ని కష్టాలు, ఎంత కన్నీరు, ఎంత దొమ్మి, ఎంత అల్లరి, ఇదంతా కూడా ఆమెను ఎక్కడ తీసుకుని వెళ్తా ఉందంటే యేసు ప్రభు దగ్గరికి తీసుకుని వెళ్తా ఉంది. సోదరుడా, ఈ సమయంలో, ఈ వాక్యం వింటున్న సమయంలో నువ్వు అనేకమైన కష్టాలతో ఉండవచ్చు, కన్నీటితో ఉండవచ్చు, చీకటి ఘడియల్లో ఉండవచ్చు, ఏమీ దారి తెన్ను తెలియనటువంటి పరిస్థితుల్లో నీవు నిందలతో నింపబడి ఉండవచ్చు. కానీ అవి నేను ఎక్కడ తీసుకెళ్తున్నాయంటే యేసయ్య దగ్గర తీసుకెళ్తాను. ఈ సమయంలో మోకరించినట్లయితే నీకు అర్థమవుతుంది, ఉన్నతమైనటువంటి ఒక స్థానాన్ని నీకు ఇవ్వాలని. ఒక నువ్వు యవనస్తుడు అయితే అనేకమైన కష్టాలు నువ్వు ఉంటే వాక్యాల దగ్గరికి రా. విలాప వాక్యంలో ఏముందంటే, యవన కాలమున కాడిమోయట నరునికి మేలు. 3వ అధ్యాయం చూసుకోండి.
అతడు ఒంటరిగా కూర్చుండి యెహోవా ఇచ్చేటటువంటి రక్షణ కొరకు ఓపికతో కనిపెట్టాలట. ఇంకేముందంటే అతడు నిందలతో నింపబడవలెను. నీకు నిందలొద్దంటావు, ఏమాత్రం కూడా ఎవరు నన్ను ఏమనకూడదంటావు, నీ తల్లిదండ్రులు నిన్నేమనకూడదు, నీ భార్య నిన్నేమనకూడదు, నీ చుట్టూన్న వారు ఏమనుకోకూడదు. ఏదో ఒక మైండ్ సెట్ అయిపోయింది అలా నీకు. దీని నుండి నువ్వు బయటికి రావడానికి ఆయన ఎన్ని ఏర్పాట్లు చేసినా నో, ఒప్పుకోవట్లేదు. యేసు ప్రభు గురించి ఏం చూస్తున్నాం మనం? ఆయన ముఖాన్ని చెకుముక్కు రాతి వలె చేసుకున్నాడు, నిందలతో నింపబడ్డాడు. నీవు దేవునిలో ఎదగాలని, దేవుని ద్వారా సంప్రదించబడి ఆయన ఇచ్చే ఆశీర్వాదాలు పొందాలని అనుకుంటున్నావు. కానీ నీవు సంప్రాప్తించేటటువంటి ప్రతి కష్టము ఎక్కడ తీసుకెళ్తుంది? చీకటిలో లోయలోనికి నిన్ను త్రోసేస్తుందని అనుకుంటున్నావు. నో, నువ్వు తీసుకునేది టేక్ ఎవ్రీథింగ్ పాజిటివ్లీ. ప్రతిదీ కూడా ప్రయోజనకరమైన రీతిగా నువ్వు తీసుకో. ఈ సమయంలో దేవుడు నిన్ను ఒక ఏర్పాటులోనికి తీసుకెళ్తున్నాడు. ఆయనతో సహవాసంలోనికి నిన్ను నెట్టుకుంటూ ఈ కష్టాలన్నీ కూడా ఆయన వైపు నేను తీసుకుని వెళ్తున్నాయి అని నీవు తలంచాలి. ఇక్కడ యోహాను సువార్త 8వ అధ్యాయంలో 6వ వచనం ఏం చూస్తే, అయితే యేసు వంగి నేల మీద వ్రేలుతో ఏమో వ్రాయిచుండెను. ఆయన ఏం మాట్లాడలేదు. ఏం చేయాలని అని అడిగారు, కానీ ఆయన ఏదో రాస్తా ఉన్నాడు. ఎవరికి వాళ్ళే వచ్చి ఏం రాస్తున్నారు అని చూస్తున్నారు, కానీ ఆ చదవగానే వాళ్ళు కిక్కురుమనడం లేదు. ఆయన ఏమంటున్నాడు చూడండి, 7వ వచనములో, వారు ఆయనను పట్టు వదలక అడుగుచుండగా ఆయన తల ఎత్తి చూచి, మీలో పాపము లేనివాడు మొట్టమొదట ఆమె మీద రాయి వేయవచ్చును అని వారితో చెప్పాడు. వాళ్ళ మాటలు అయిపోయినాయి. ఏం పట్టబడింది అన్నారు, ఇక్కడ నేరాలు వేశారు. ఇప్పుడు ఆయన ఏం చెప్తున్నాడో చూడండి. మొట్టమొదట మీలో పాపం లేనివాడు రాయి వేయచ్చు. ప్రతి మనుషుడు పాపం చేసిన వాడే, నీతిమంతుడు ఒక్కడునూ లేడు, పాపం లేనివాడు ఎవడనూ లేడు. చాలా వింతైన వాతావరణం. సరే, వీళ్ళందరూ చూస్తున్నప్పుడు ఆయన వ్రేలు, దేవుని కుమారుని యొక్క వ్రేలు రాస్తూ ఉంది. నేను అనుకుంటున్నాను వాళ్ళ పాపాలు రాస్తున్నాడు ఆయన. నీవు ఏ టైంలో ఏం చేసావు అనేది వాళ్ళకి కనబడుతుంది. వాళ్ళు ఎందుకు మాట్లాడరు ఇప్పుడు? పాపాలు ఆయన అక్కడ చూపిస్తున్నాడు వంగి, కానీ ఏమి మాట్లాడలేకపోతా ఉన్నారు. సోదరుడా, ఆయన సన్నిధి నీ పాపాలు చూపిస్తుంది.
ఆయన నీతో ఏం మాట్లాడుతున్నాడు గమనించు. ఈ సమయంలో నీవు ఈ వాక్యం వింటున్నప్పుడు దేవుడు నీతో ఏం మాట్లాడుతున్నాడు అనే సంగతి నువ్వు, ఆమె వ్యభిచారి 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 అని కరెక్టే. ఎవడన్నా దొంగతనంలో పట్టుబట్టాడు అనుకోండి, ఎవరినో పట్టుకొని దొంగ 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 అన్నామంటే అందరు పట్టేస్తారు అతను. అరే నిజంగా దొంగతనం చేశాడా లేదో తెలియదు, దొంగ దొంగ 10 మంది అంటే సరిపోతుంది. ఆయన ఊరిని బాధేయటం చూసుకుంటారు. కానీ అడిగా తలదించుకొని తల పగిలిపోయినా మాట్లాడడానికి వెళ్ళలేదు, 10 మంది వచ్చి బాధేస్తుంటారట. అరే నువ్వు ఎప్పుడు దొంగతనం చేయలేదా మరి? దొంగని ఎప్పుడైతే ముద్ర వేయబడిందో కొట్టేయటమే చూస్తున్నావు, కానీ నేను ఎప్పుడు దొంగతనం చేయలేదా? సోదరుడు ఎప్పుడు దొంగతనం చేయలేదా? సరే దొంగే, నీవు ఎన్నిసార్లు మీ నాన్నగారి జోబులో దొంగతనం చేసి ఉంటావు? అసలు పరీక్షలలో నువ్వు కాపీ చేసి దొంగ మార్కులు వేసుకొని నువ్వు పరీక్షలు పాస్ అయి ఉంటావు. నువ్వు గవర్నమెంట్ని మోసం చేస్తున్నావు, నువ్వు లంచాలు తీసుకునేటువంటి వాడు, నువ్వేం చేస్తున్నావు? ప్రభుత్వాన్ని మోసం చేస్తున్నావు, దేవుని మోసం చేస్తున్నావు. దొంగతనం నీలో లేవని దొంగని అన్నారని బాధేస్తావా నువ్వు? నువ్వు ఎప్పుడు నీ పాపాన్ని చూసుకోవే. చాలామంది వారి పాపాలు వారు చూసుకోరు. ఒక ఆమె అద్దాల కిటికీలో నుంచి అవతల ఆమెను చూస్తుందంట. వీధి అవతల ఆమెను చూస్తుంది, ఆ ఇంట్లో ఉన్నామని. చాలా బ్యూటిఫుల్ హౌస్ అది, కానీ ఇంట్లో ఉన్నటువంటి ఆ పరిస్థితి అంతా కూడా ఎప్పుడు చూసినా కానీ ఆమె మురికి వస్త్రాలతో ఉన్నట్లు కనబడుతుంది. ఈమెమనుకుందంట, నేను తప్పకుండా ఆమె దగ్గరికి వెళ్తాను, ఎందుకలా మురికిగా ఉంది అని అడుగుతాను అనుకొని ఒకసారి వెళ్ళింది. వెళితే బాగా ఉంది, మంచి మంచి వస్త్రాలతో ఉన్నది, మురికి వస్త్రాలు లేవు. ఏంటండి మీరు రోజు నేను చూస్తున్నాను మురికిగా ఉంటున్నారు, ఈ రోజున క్లీన్గా ఉన్నారేంటి? అసలు ఆమె అడిగిందంట, నువ్వే ఇంట్లో ఉంటావు అని అడిగిందంట. అది చూపించిందంట, అది అదే ఇంట్లో నేను ఉంటున్నాను. అప్పుడు ఆమె చూసిందంట, కరెక్ట్గా చూస్తే ఆమె చూస్తున్నటువంటి గ్లాస్ అంతా కూడా మురికితో ఉందంట. అప్పుడు ఒకసారి మీ ఇల్లు ఒకసారి చూసుకొని అద్దం ఎలా ఉందో అంటే చూస్తే నిజంగానే మురికిగా ఉంది. అప్పుడు చెప్పిందంట, ఏం చెప్పిందంటే, నువ్వు మురికి గ్లాసులోంచి నన్ను చూస్తున్నావు కనుక నేను ఎలా కనపడుతున్నాను నీకు? మురికిగానే కనపడుతున్నా. వాళ్ళని వీళ్ళని నిందిస్తున్నావు, ఎంతో మురికి వాళ్ళ మీద ఉన్నట్లుగా నువ్వు నీకు కనపడుతుంది. కానీ సహోదరుడా, నీ మురికేంటో నువ్వు చూసుకోలేనటువంటి పరిస్థితిలో ఉన్నావు. ఒకసారి ఈ సమయంలో నీ మురికేంటో చూసుకో. తన అతిక్రమముల కొరకు పరిహారం నొందినవాడు ధన్యుడు, తన పాపముల కొరకు ప్రాయశ్చిత్తము నొందినవాడు ధన్యుడు, యెహోవా చేత నిర్దోషి అని అనిపించుకున్నవాడు ధన్యుడు. సహోదరుడా, నీ సంగతి ఏంటో దేవుని సన్నిధిలోకి వెళ్ళు. సహోదరుని మీద కోపపడు ప్రతివాడును, వ్యర్థుడా అని చెప్పే ప్రతివాడును శిక్షార్హుడు. అంతే. మత్తయి 5వ అధ్యాయం చదువుకో. నువ్వు ఎప్పుడూ కూడా వాళ్ళని వీళ్ళని నీ భార్యను నిందించేటువంటి పరిస్థితి నీకు అలవాటైపోయింది. కానీ నీ పరిస్థితి నువ్వు చూసుకోవటం లేదు, నీ తప్పులు నువ్వు చూసుకోవటం లేదు. ఎంతవరకు నీ తప్పులు నువ్వు చూసుకోకుండా ఉంటావు? నువ్వు ఏమంటున్నాడు ఆయన? 9వ వచనం, వారు ఆ మాట విని పెద్దవారు మొదలుకొని చిన్నవారు వరకు ఒకరి వెంట ఒకడు బయటికి వెళ్ళారు. అక్కడ పెద్దవారు మొదలుకొని చిన్నవారు, పెద్దవారు ఉన్నారు, చిన్నవారు ఉన్నారు. అరే చిన్నవారు ఎందుకు వెళ్ళిపోయారు? మరి ఇక్కడ రాస్తున్నప్పుడు వాళ్ళ పాపాలు రాస్తున్నాడేమో. పెద్దవారు వెళ్ళిపోయారు ముందు. చిన్నవాళ్ళ పాపాలు చూస్తే అక్కడ వాళ్ళ పాపాలు కూడా కనపడుతున్నాయేమో. వాక్యంలో ఏముందంటే, దావీదేం పశ్చాత్తాపడుతున్నాడంటే, నా బాల్యకాల పాపములను జ్ఞాపకం చేసుకోకు. చిన్నోళ్ళు ఏం పాపం చేస్తారు అని అనుకుంటున్నావు. నీ లోతు దగ్గరికి దేవదూతలు వెళ్ళినప్పుడు ఆ ఊరు వాళ్ళందరూ కూడా చుట్టేశారంట. దేవదూతలు వచ్చారు అంటే ఏంటి, ఈ దేవదూతలతో పాపం చేయాలనిపిస్తుంది అంట వాళ్ళకి. బయటికి రమ్మంటున్నారు. వాళ్ళు ఎవరున్నారంటే చుట్టూ వాళ్ళలో పెద్దవాళ్ళు ఉన్నారు, చిన్నవాళ్ళు ఉన్నారు. అరే బాలురు సైతం వచ్చి మేము వారిని కూడినట్లు వాళ్ళు బయట తీసిరమ్మంటున్నారు. వాళ్ళు దేవదూతలు అయినప్పటికీ వీళ్ళు భయంకరమైనటువంటి పరిస్థితిలో ఉన్నారు. ఈ దినాల్లో బాలురు, వీళ్ళు చిన్న చిన్న వాళ్ళు, వీళ్ళు ఏం పాపం చేయట్లేదు అనుకుంటున్నావు. నువ్వు తల్లి తండ్రిగా నువ్వేం చేస్తున్నావు అంటే, నువ్వు బయటికి వెళ్ళి ఉద్యోగం చేసుకుంటున్నారు మీరు, కానీ మీ పిల్లలు ఏం చేస్తున్నారో నీకు అర్థం కావడం లేదు. చాలామంది ఏదో పని మీద వెళ్ళిపోతున్నారు, పిల్లల్ని ఇంట్లో వదిలిపెట్టేస్తూ ఉన్నారు. అసలు వాళ్ళకి ఏ విధమైనటువంటి తారతమ్యం, వాయవరస లేని పరిస్థితులు అయిపోతున్న సంగతి నీకు తెలియకుండా గురివాడిగా ఉంటున్నావు. బాలురి సైతం అన్నీ ఫేస్బుక్లు పెద్ద పెద్ద వాళ్ళకే కాదు, ఈ బాలురు చిన్న చిన్న వాళ్ళకే కూడా ఈ ఫేస్బుక్లు అలవాటు అయిపోయింది. ఎంత దుర్భరం! అన్ని రకములైనటువంటి బొమ్మలు నువ్వు ఈ సెల్లో చూసుకుంటూ అసలు ఈ బాలురు ఏం చేస్తున్నారో నువ్వు తెలియనటువంటి పరిస్థితిలో ఉంటున్నావు. నీ బాలికలు ఏం చేస్తున్నారో తెలియని పరిస్థితిలో ఉంటున్నావు. బాలురు, పెద్దవాళ్ళు వీళ్ళందరూ కలిసి వ్యభిచార స్త్రీని లాక్కొని వచ్చి దాంట్లో ఉన్నారట ఆ సమూహంలో.
పిల్లలు కూడా మాయమైపోవాల్సి వచ్చింది, అక్కడ నిలవలేకపోయారు. సోదరుడు, బీ కేర్ఫుల్. మన ఇంట్లో ఏం జరుగుతుందో తెలియనటువంటి గుడ్డివాడిగా ఉన్నావు నువ్వు. ఆయన ఏమంటున్నాడంటే 9వ వచనంలో ఆయన అక్కడ ఒక్కడలా మిగిలిపోయాడు, ఆ తర్వాత ఆమె మిగిలిపోయింది. మరి వాళ్ళ చుట్టూ ఏముందంటే ఆ రాళ్ళు అక్కడ పడేసి వెళ్ళిపోయారు. ఆ స్త్రీ మధ్యను నిలబడి ఉండెను, ఈ రాళ్ల గుట్టకు మధ్యలో ఉందంట. ఎంతమంది వచ్చారో చూడండి, మధ్యాహ్నం నిలబడి ఉండెను, అక్కడ ఇంకెవరు లేరు, వెళ్ళిపోయారు. మరి ఈ పరిస్థితుల్లో ఆమె ఏడుస్తాం, తల పైకెత్తలేకపోతాం. ఆమెను ఏమని సంబోధిస్తున్నాడో చూద్దాం. 10వ వచనం, అమ్మ, ఎటువంటి మృదువైనటువంటి మధురమైనటువంటి మాట. ఆ పరిస్థితిలో దాన్ని అమ్మ అనాలా అని అంటాం మనం, అది ఇది అని మాట్లాడతాం. కానీ ఈ సమయంలో యేసు ఒక్కడే ఆమెతో ఆదరణ కలిగినటువంటి మాట అమ్మ అని చెప్పగలిగినాడు. ఆ మాట ఆమె హృదయంలో దుఃఖాన్ని అంతటిని మింగేసింది అంతే. యేసు మాట నీ హృదయాన్ని పూర్తిగా ఆదరించగలదు. అమ్మ అన్నాడు అంతే. సోదరుడా, నీ కష్టాలు నిన్ను ఎక్కడికో తీసుకెళ్ళట్లేదు. ఆమె అప్పటి వరకు పొందినటువంటి భయంకరమైనటువంటి పరిస్థితిని ఒక్క మాటలో ఆమె కోలుకుందంతే. నీకు ఏం చేయగలడో ఆ మాటలోనే ఆమె హృదయానికి స్వస్థత ఉంది. నిన్ను స్వస్థత కొరకే ఆయన అక్కడ తీసుకుని వెళ్తా ఉన్నాడు. నిన్ను రక్షణలోనికి నడిపించడానికి నేను అక్కడ తీసుకెళ్తా ఉన్నాడు. ఆయన ఏం ప్రశ్న వేశాడంటే, వాళ్ళు ఎవరు నేను శిక్ష విధించలేదా అంటే ఆమె ఏమంటుందంటే 11వ వచనం, లేదు ప్రభువా. అందుకు యేసు, నేనును నీకు శిక్ష విధింపను. అది ఆయన ఇక ఆమెను శిక్ష విధించే పరిస్థితి లేదు. సోదరుడా, యేసు దగ్గరకు వస్తే నీ పాపాలను క్షమించే దేవుడు, ఎటువంటి పరిస్థితుల్లో అయినా ఆయన నేను ఆదుకునేటటువంటి దేవుడు. నీ పాపాలు ఆయన దగ్గర ఒప్పుకో. ప్రకటన 21:8 పిరికివారు, అబద్ధికులు, నరహంతకులు, వ్యభిచారులు వీరు అందరూ కూడా అగ్ని గంధకములతో మండు గుండములో పాలు పొందుతారు. కానీ యేసు దగ్గరికి వెళ్ళు, నువ్వే పాపంలో ఉన్నా కానీ నేను నీకు శిక్ష విధించను అంటున్నాడు. వీళ్ళందరూ శిక్ష విధించమంటున్నారు, నువ్వేం చేస్తావో, నువ్వు ఏమంటున్నావు ఇప్పుడని అంటున్నారు. కానీ అక్కడున్న వాళ్ళందరూ కూడా నువ్వు యేసు దగ్గరికి పశ్చాత్తాపంతో రా, నీ కష్టాలన్నీ కూడా ఓ గొప్ప వెలుగులోనికి నేను తీసుకెళ్ళటానికే వచ్చి నేను నమ్ము. నేను అంతే. ఈ రోజున అనేక రాష్ట్రములలో ఈ టీవీ సేవ ద్వారా వాక్యం విని ఎంతోమంది ఫోన్లు చేస్తున్నారు.
ఒక ఆయన స్పెయిన్లో వాక్యం విన్నాడు. ఈయన దగ్గరే నేను బాప్తిసం తీసుకోమందామని అతను శపథం చేసుకొని వచ్చాడు. ఇక్కడికి ఇండియా వచ్చాడు. నేను ఎక్కడున్నాను కనుక్కున్నాడు. అక్కడికి వచ్చి ఆ మారుమూల గ్రామంలో బాప్తిసం తీసుకున్నాడు. అప్పుడు దేవుడు నాతో మాట్లాడిన మాటలు జ్ఞాపకం వచ్చినాయి. ఏంటంటే, సర్వలోకమునకు ఆశీర్వాదకరంగా నిన్ను వాడుకుంటాను. ఒక సహోదరుడు ఈ వాక్యమేని తగ్గించుకొని పశ్చాత్తాపడి వాళ్ళిద్దరూ కలిసి ఒక చోట వారున్న చోట సేవను ప్రారంభించారు. మరి ఇలా ఎంతోమంది వాక్యం విన్నప్పుడు వాళ్ళు పశ్చాత్తాపడుతున్నారు. 119వ కీర్తన 71వ వచనం, నేను నీ కట్టడలను నేర్చుకున్నట్లు శ్రమనొందియుండుట నాకు మేలాయను. నీకు మేలు. 67వ వచనం, శ్రమ కలగక మునుపు నేను త్రోవ విడిచితిని, ఇప్పుడు నీ వాక్యమును అనుసరించి నడుచుచున్నాను. దేవుని వాక్యమును అనుసరించి నడుచుకోవడానికే ఈ శ్రమలన్నీ కారణం. అందుకని ఏమంటున్నాడంటే, ఇక పాపం చేయొద్దు, అది ఇక నుంచి నువ్వు జాగ్రత్తగా ఉండు. ఆయన కట్టడలు నేర్చుకోవడానికి, ఆ కట్టడలకు విధేయత చూపించడానికి ఈ శ్రమలన్నీ కూడా కారణమైనవి. నా జీవితంలో కూడా నాకు వచ్చినటువంటి శ్రమలన్నీ కూడా ఇంకా ఆయన కట్టడలు నేర్చుకోవడానికి, ఇంకా ఉన్నతమైన స్థితిలోనికి వెళ్ళడానికి మరి నాకు కారణమైంది. దేవుడు నిన్ను దీవించును గాక. ప్రార్థన చేసుకో. పరిశుద్ధమైన మా తండ్రి, ప్రేమగల నా ప్రభు, వాక్యం విన్న ప్రతి ఒక్కొక్కరిని మీరు దర్శించి వారితో మాట్లాడి ఈ కష్టంలని కూడా, వారు పొందుతున్నటువంటి కష్టాలని కూడా వారికి మేలు కొరకే వస్తున్నాయని నమ్మగలటకును, నీ వాక్యంలో ఉన్నటువంటి ఆ గొప్ప ఉపశమనమును, శాంతిని, సమాధానాన్ని వారు పొందగలట కృప చూపించమని యేసు అతి పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్.
ఓపికతో ఫలించు అనే పుస్తకాన్ని చదివి అనేకులు మేలు పొందుచున్నారు. ఇది ప్రతి ఒక్కరూ తప్పక చదవలసిన పుస్తకం. ఈ పుస్తకాన్ని చదువుతున్నప్పుడే పరిశుద్ధాత్మ శక్తి బలంగా మీపై పనిచేస్తుంది. ఈ ఆధ్యాత్మిక పుస్తకము కొరకై వెంటనే మమ్మలను సంప్రదించండి. సమర్పణ పత్రిక. ఈ పత్రిక మిమ్మల్ని సూక్ష్మంగా పరిశీలించి దైవ వాక్యాన్ని అందించి మీ జీవితాల్లో విశ్వాసము యొక్క అవసరతను తెలియచేస్తుంది. ఈ పత్రిక చదివిన కొందరు రక్షణ పొందడమే కాక దైవ సేవలో కూడా పాల్పొందుతున్నారు. మరెన్నో ఆధ్యాత్మిక పుస్తకములు మీ కొరకు సిద్ధముగా ఉన్నవి. మా చిరునామా B Mukherjee 36-8-3A, Woodpet, near RCM church, Mogalrajpuram, Vijayawada 10. మా ఫోన్ నంబర్స్ 9553041655, 9390108373, 08662489991.